ఈరోజు యవ్వనస్తుల మీద, ఎస్పెషల్లీ 12 సంవత్సరాలు దాటిన ప్రతి పిల్లవాడి మీద పాపము ఏలుబడి చేయటం ప్రారంభించింది. కారణం ఏంటి? తండ్రిగా నీవు వాడిని గద్దించకపోవటం, తల్లిగా నీ బిడ్డను నీవు బాధ్యతగా సక్రమంగా నడిపించకపోవటం. ఒకవేళ తల్లి మందలిస్తే తండ్రి వెనకేసుకొని వస్తాడు, తండ్రి మందలిస్తే తల్లి వెనకేసుకొని వస్తుంది. నేటి సమాజంలో ప్రభుత్వాలు కావచ్చు, పత్రికా రంగాలు కావచ్చు, ఎన్ని సర్వేలు చేపట్టినా, ఎంత సర్వే చేసినా వైవాహిక జీవితంలో ఓ చక్కటి కన్యకనిచ్చి మరొక వ్యక్తికి వివాహం చేద్దామంటే కన్యకలు కనుమరుగైపోయారు. కారణం ఏమిటి? యవనస్తురాలా, ఎందుకు నీ కన్యత్వాన్ని నీవు పోగొట్టుకుంటున్నావు? దౌర్భాగ్యం, అస్వేచ్ఛ ప్రారంభించబడుతుంది. నీ వల్ల స్త్రీ జాతికి అవమానం వస్తుంది. యవనుడా, నీవు చేసే పొరపాటు వల్ల నీ పురుష జాతికి అవమానం వస్తుంది. కారణం ఏంటి? అస్వేచ్ఛ ప్రారంభించబడింది.